Dhee Jodi.
అమ్మడు let's do కుమ్ముడు.
Hi, hello and welcome. Very very good evening. Dhee Jodi డాన్సే కాదు అంతకు మించి. మా కొరియోగ్రాఫర్ సాంగ్ సెలెక్షన్ బాగుంది, మా జోడీల పర్ఫార్మెన్స్ లో పర్ఫెక్షన్ బాగుంది, అందుకే ఢీ జోడీకి ఆడియన్స్ కి కనెక్షన్ బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, join hands and welcome our lovely judges. Choreographer song selection, జోడీల performance లో పర్ఫెక్షన్, ఆడియన్స్ కి ఢీ జోడీకి కనెక్షన్, ఇవన్నీ బానే ఉన్నాయి. కానీ మా టీమ్ లీడర్స్ మధ్యలో ఎఫెక్షనే కాస్త కరెక్షన్ చేయాల్సిన టైం వచ్చింది. So join hands and welcome Rashmi and Sudheer.
నా కనులను సూటిగా చూస్తే, నా ఎదుటకు నేరుగా వస్తే, నా పిడికెలి వాడిక వేస్తే, ఈ పోకిరి పొగరును కాపేస్తే.
సెట్ బాగుంది. నేను రష్మి ప్రేమించుకోవడానికి ఈ మాత్రం ఉండాలిలే.
అనయ్య జోక్ బాగుంది, నవ్వుకోవడానికి ఈ మాత్రం కామెడీ చాలు.
జోకులు వేసి నమ్మించండి, నేనేం కమెడీలో కనపడుతున్నానా?
భయ్ ఒక జోక్ నవ్వుకునే లోపల ఇంకో జోక్ వేసేస్తా తెలుసా నువ్వు.
ఇలా కాదు, నేను హీరో ఉన్నట్టున్నావు కదా శేఖర్ మాస్టర్, వద్దులే నేను ఉన్నా సరే మీరు లేరని చెప్తారు. జానీ మాస్టర్ వద్దు, మీరే హీరోలో ఫీల్ అవుతారు, నేను హీరో అంటే నమ్మరు మీరు. నా మనసుని అడుగుతా. సదా గారు మీరు చెప్పండి, నేను హీరోలో ఉంటానా?
చెప్ సుధీర్ నువ్వు ఓకే అనాలి అంతే. నీతో ఎంత మంది షార్ట్ ఫిల్మ్ తీయడానికి రెడీగా ఉన్నారు తెలుసా?
షార్ట్ ఫిల్మా?
మరి నువ్వేంటి మెయిన్ ఫిలిం అనుకున్నావా?
ఇలా కాదు, నేను హీరో నిరూపించుకునే టైం వచ్చింది, ఎలాగైనా చెప్పాలి.
ఓకే,
కొంచెం గేట్లు తీసి ఉంచండి, శేఖర్ మాస్టర్ జానీ మాస్టర్ పారిపోవడానికి వీలుగా ఉంటుంది. నా హీరోని పిలిపించండి రా.
గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరలా, గలగల పారుతున్న గోదారిలా.
ఇంతకీ సుధీర్ గారు అంటే ఎవరు?
ఎవడైతే రష్మికి లైన్ వేస్తాడో వాడికి తప్ప మిగతా వాళ్ళకి రష్మి పడుతుందో వాడే సుధీర్ గాడు.
అంటే వీడే.
I love you Rashmi.
నీకు భయం లేదా?
ఢీ జోడిలో ఎంతమంది ముందు I love చెప్పానంటే అది నాకు భయం లేదు అని నిరూపించడానికే చెప్పాను.
భయ్యా ముమైత్ ఖాన్ ఎంట్రీ ఎప్పుడు?
నువ్వు సైలెంట్గా ఉండిపోయా కొంచెంసేపు మాట్లాడుకుని ఫీల్తోని. సెంటు బాగుంది.
నా దగ్గర టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి. శేఖర్ మాస్టర్ మీకు కావాలా?
ఇదేంటి భయ్యా నేను బాగున్నాయంటే ఆయనకి కావాలని అడుగుతుంది.
ముమైత్ ఖాన్ ఎంట్రీ ఎప్పుడు భయ్యా?
భయ్యా ఇక్కడంత ఫీల్తో మాట్లాడుతుంటే నువ్వు మొహమ్మద్ ఖాన్ అంటావేంటి? నన్ను పట్టించుకో రష్మి.
ఆ చూపులు నా వీపులకి గుచ్చుకుంటున్నాయి.
చేతమ్మా ఎక్కువ గుచ్చుకుంటే సెప్టిక్ అయింది, పినిసుతో పీక్కో.
నన్ను అసలు పట్టించుకోవేంటి రష్మి? అరే బ్రేక్ దొరికితే చాలు క్యారియర్ క్యారియర్ రూపాయలు తింటావు. ఏనాడన్నా పెట్టావెంత?
భయ్యా నువ్వు ఆల్రెడీ ఉప్మా గాడివి, నీకు మళ్ళీ ఉప్మా ఎందుకు అంటున్నావుడా?
ఎగ్జాక్ట్లీ.
ముమైత్ ఖాన్ ఎంట్రీ ఎప్పుడు?
భయ్యా మొహమ్మద్ ఖాన్ మొహమ్మద్ ఖాన్ అంటావేంటి భయ్యా నువ్వు? ఇక్కడ నేను ఏ ఫీల్తో మాట్లాడుతాను, మీరు ఏమంటున్నారు మొహమ్మద్ ఖాన్ అని చెప్పని?
ఏ గేట్ తీసి పెట్టండి రా, సుధీర్ పారిపోవడానికి వీలుగా.
ఏంటి భయ్యా అలా అంటారు అసలు?
It's okay, it's okay, కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతుంది. నా మాట విను. ముమైత్ ఖాన్ ఎంట్రీ ఎప్పుడు?
నీ ఎంకమ్మ ఇక్కడ పోకిరి సినిమాలు అన్ని క్యారెక్టర్ ఉంటే మొహమ్మద్ ఖాన్ ఒకటే నచ్చిందా నీకు? I can't do this character. No.
Rashmi, Mumaith Khan ఎప్పుడు వస్తుందో తెలుసా నీకు?
ఇప్పటికి ఇంకా నా
అమ్మో నాకు ముమైత్ ఖాన్ వద్దు. పూరి జగన్నాథ్ గారు బ్యాకప్.